హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం చేదు లేకుండా కాకరకాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా నేను ఒక పావు కేజీ కాకరకాయలని తీసుకున్నానండి. ఇవి నీట్గా కడిగి తూడ్చుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూపించేంత మందంతో కట్ చేసుకొని పైన పొట్టు అనేది గీకకుండా ఇలానే కట్ చేసుకొని కాసేపు ఆరబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, ఆయిల్ అంతా కొంచెం చేదుగా అయిపోతుంది కదా. కొంచెం ఆయిల్ వేడెక్కే వరకు ఫ్లేమ్ని హైలో పెట్టుకొని అది కొంచెం వేడెక్కగానే ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు కొన్ని కొన్ని కాకరకాయ ముక్కల్ని వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, అంటే పీసెస్ అనేటివి కరకర అవ్వాలన్నమాట, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అవ్వడం కోసం నిదానంగా సిమ్లో పెట్టుకొని ఇలా మీకు చూపించే విధంగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. వీటిని కలపకుండా వదిలేస్తే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలన్నీ తీసి ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో మిగతా మిగిలిన కాకరకాయ ముక్కలు కూడా ఉన్నాయి కదండి, వాటిని కూడా అలాగే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా నిదానంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి చేదు అనేది అస్సలే ఉండదండి. కొంచెం క్రిస్పీగా ఉండేలాగా చూసుకొని మనం వేయించుకోవాలి. కొంచెం మెత్తగా ఉన్నా కూడా చేదు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలండి. చేసిన తర్వాత ఇప్పుడు అదే వేడిగా ఉన్న ఆయిల్లో ఒక నాలుగు రెమ్మల కరివేపాకుని వేయించుకోవాలి. వేయించుకొని అవి కొంచెం క్రిస్పీగా అవ్వగానే వాటిని తీసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇవి మంచిగా కరకరలాడతాయి కదండి, మనం అన్నంలో తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు కరివేపాకు అంతా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇలా అన్నీ ఒకే రకంగా బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి క్రిస్పీగా. అలా వేయించుకున్న పీసెస్ని ఇప్పుడు ఒక జార్ తీసుకొని ఆ జార్లో ఈ కాకరకాయ ముక్కలన్నిటినీ కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఇదే జార్లోకి మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇది కొంచెం కారంగానే ఉండిందండి, మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద ఎల్లిగడ్డని తీసుకొని పొట్టు తీయకుండా పాయల్ని విప్పుకొని వేసుకోవాలి. వేసేసుకొని ముప్పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి పల్సెస్లో గ్రైండ్ చేసుకోవాలండి. మరీ బాగా మెత్తగా చేసుకోవద్దు, కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా ఉండాలి కాకరకాయ ముక్కలు. అలా అయితే మనకి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇలాగా గ్రైండ్ చేసుకున్న కాకరకాయ ముక్కలలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదండి, అది కూడా అందులో వేసేసి ఇప్పుడు ఈ ఆకులన్నీ కాకరకాయ కారంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మేము తినేదాన్ని బట్టి ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు అలా ప్రిపేర్ చేసుకున్న కాకరకాయ కారంని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన కాకరకాయ కారం మనం చిటికలో తయారు చేసుకోవచ్చండి. మనం పీసెస్ కట్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి కాకరకాయ కారం అనేది రెడీ అయిపోతుంది. రోజు వేడివేడి అన్నంలో ఒక స్పూన్ ఈ కాకరకాయ కారం వేసేసి వేడివేడిగా రెండు రెండు ముద్దలు తిన్నామంటే ఇంకా చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఒకసారి రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకిది ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు కూడా నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా కూడా మనకిది నిలువ ఉంటుంది. ఇందులో ఎలాంటి పప్పులు వేయాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు ఇవ్వండి. Thank you.